మాకు చాలా బాధాకరం. ఎందుకంటే కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్ గారిని పనిచేసినప్పుడు అక్కడ కూర్చున్న శాసనసభ్యులు కూడా జిల్లా పరిషత్లో సభ్యులుగా ఉండేవాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత గత శాసనసభ సమావేశాలు జరుగుతుంటే హరీష్ రావు గారు మాట్లాడే తీరు కానీ, కేటీఆర్ గారు మాట్లాడే రన్నింగ్ కామెంటరీ కానీ, పక్కనే ఉన్న పల్లె రాజేశ్వర రెడ్డి గారు వారు వారు మాట్లాడే తీరు కానీ ఎంత బాధాకరంగా ఇస్తుందంటే, ఒక గౌరవమైన చట్టసభలో తెలంగాణ ప్రజానీకం ఎన్నుకోబడ్డ గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులందరము ప్రజల పక్షాన చట్టాన్ని చేసి ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేపడతాం అనుకున్నాం. ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే, మనం మాట్లాడిన మాటలకు కౌంటర్ ఏ విధంగా ఇవ్వాలి, మనల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీ పథకాలు ఎమ్మడ ఎప్పుడు అమలు చేస్తారనేటువంటి ఏకవచనంతో మాట్లాడు. ఒక గౌరవ స్పీకర్, ఒక దళిత వర్గానికి చెందిన స్పీకర్ని పట్టుకొని ఏయ్ ఏయ్ అని మాట్లాడే బాధ. మా బలహీన వర్గాలైనటువంటి మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు పట్టుకొని నువ్వు కూర్చో నువ్వు కూర్చో అంటాడు కేటీఆర్. మళ్ళీ మాట్లాడతాడు, నా స్నేహితుడు నా ఉద్యమంలో కలిసి పనిచేసిండని చెప్పి మళ్ళీ మాట్లాడతారు. నిజంగా ఈరోజు వాళ్ళు మాట్లాడే ధోరణి ఏ విధంగా ఉందంటే, నిన్నగాక మొన్న పేపర్లో చూసినాం అధ్యక్ష, ఆరుగురు మంత్రులకి సమాధానం చెప్పిండు హరీష్ రావు అంటాడు. ఏం హరీష్ రావు సమాధానం చెప్పిండు అయ్యా అధ్యక్ష? మా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్లు మా ధర్మపురి నియోజకవర్గంలో మేడారం రిజర్వాయర్ నుంచి, మిడ్మానేర్ నుంచి సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేలకు నీళ్లు పట్టుకపోతారు. మా కరీంనగర్ జిల్లాకు నీళ్ళ చుక్క ఒక్క చుక్క నీళ్ళు రాదు అధ్యక్ష. ఎంత బాధాకరమైన విషయం తెలుసా అధ్యక్ష? ఎందుకంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు సంబంధించిన జవహర్లాల్ కట్టిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా మా కరీంనగర్ జిల్లాకు నీళ్ళు వస్తాయి. వరద కాలువ కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టినటువంటి వైఎస్ రాజశేఖర్ కట్టిన వరద కాలువ ద్వారా నీళ్ళు వస్తాయి తప్ప ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి మేడారం రిజర్వాయర్ మా కన్నతల్లి రిజర్వాయర్ నుంచి నీళ్లు పట్టుకపోతాడు. అక్కడ హరీష్ రావు వచ్చి అధ్యక్ష మీరు నమ్మరు అధ్యక్ష, మేడారం రిజర్వాయర్ దగ్గర రాత్రి రాత్రి పడుకున్నాడు. పడుకొని మా ధర్మపురి నియోజకవర్గం నుండి ఆరు మండల రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఏమని మాట్లాడిందంటే, ఇక్కడ మేము ధర్మపురి నియోజకవర్గానికి రిజర్వాయర్ ఏర్పాటు చేస్తాము, అది పత్తిపాక రిజర్వాయర్ అని పేరు పెడుతున్నాం దానికి అని చెప్పి అక్కడ పల్లె నిద్ర చేసిండు అధ్యక్ష. ఒక దొరగారింట్లో పల్లె నిద్ర చేసి ఏం చెప్పిండు, మేము ధర్మారం మండలంకు, వెల్గటూరు మండలానికి, ధర్మపురి నియోజకవర్గానికి నీ సాగునీరు తాగునీరు ఇస్తా అని చెప్పని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారితో ప్రకటన ఇప్పించిండు అధ్యక్ష రెండు వేల పదహారు పదిహేడులో. ప్రకటన చేస్తే మేము కూడా అనుకున్నాం మాకు ఇక్కడ రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారు, మా ప్రాంతానికి నీళ్ళు వస్తాయి అనుకున్నాం. తీరా రిజర్వాయర్ ఏర్పాటు చేయకునే విషయంలో పట్ల ఆ సమస్య కూడా ఎక్కడ మాట్లాడకుండా మళ్ళీ కాళేశ్వరం లింకు ట్యూబ్ తీసుకొచ్చే అధ్యక్ష ఇరవై వేల కోట్ల రూపాయలతోని సుమారు పదిహేడు వందల ఎకరాల భూములు మా రైతాంగాన్ని భూములు గుంజుకున్నారు అధ్యక్ష పోలీసులను పెట్టి.
మేము పోతే మా మీద పదమూడు కేసులు పెట్టించిన అధ్యక్ష. పెద్దలు జీవన్ రెడ్డి గారి మీద అంత పెద్ద మనిషి మీద లెక్క చేయకుండా కేసులు పెట్టిండ్రు. ఇవాళ వచ్చి మాట్లాడే మాట సభ ధోరణి వాళ్ళ యొక్క మాట్లాడే ఆలోచన విధానం ఎట్లా ఉన్నదంటే, మనం మనం చెప్పినట్టు పేదవాళ్ళకి సంబంధించినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు ఎక్కడ అమలు చేస్తారో, ప్రజలలో ఎక్కడ మంచి పేరు వస్తుందో, రేపు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పట గౌరవ మంత్రివర్యులు కానీ గౌరవ శాసనసభ్యులు కానీ ఏ విధంగా ప్రజల ఆదరణతో రేపు రాష్ట్రంలో ముందుకు పోతామన్న ఉద్దేశంతో మనం ఏ విధంగా ఇరకాటం పెట్టే ఉద్దేశంతో ఆలోచన చేస్తున్నారు తప్ప అధ్యక్ష వాళ్ళు మాట్లాడితే మాట్లాడమనండి అధ్యక్ష. కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి తెలంగాణ ఉద్యమంకు, తెలంగాణ పార్టీకి అన్నం పెట్టిన జిల్లాకు ఏ విధంగా ద్రోహం చేసిన నీళ్ళ విషయంలో నేను కానీ మా విజయరమణారావు కానీ మా రామగుండం సంబంధించిన వారు మా పెద్దలు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మేము ఒక శ్వేతపత్రం విడుదల చేస్తాం. మా మా జిల్లాకి ఎంత అన్యాయం చేసిన, ఏ విధంగా నీళ్లు దోషిన విషయం కూడా ఆ విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ దళితుల విషయానికి వస్తే వస్తే మరి వారు సభలో లేరు. అదే ఈరోజు మేము బయట మాట్లాడుతూ మాట్లాడుతున్నాం అన్న చాలా కార్యక్రమంలో మేము బయటకు వెళ్ళిపోవాలి, మేము తొందరగా వెళ్ళిపోవాలని పరద కిందకి వాళ్ళు చూస్తాను, పరద ముందుకు వెళ్ళి వాళ్ళు చూస్తున్నారు అధ్యక్ష. ఈ విధంగా ఇలా మాట్లాడే యొక్క ఒక ధోరణి ఏ విధంగా ఉందంటే అధ్యక్ష, మా గౌరవ పెద్దలందరూ కూడా మనవి చేసుకుంటున్నారు అధ్యక్ష. వాళ్ళ ఆలోచన పరంగా కూడా ఏమన్నంటే కాగితాలు తీసుకొచ్చి అర్ధగంట సేపు హరీష్ రావుకు టైం ఇస్తున్నారు. ఆయన ఏదో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, ఏదో ఇంగ్లీష్ మనకు తెలియనట్టు, ఆయన మాట్లాడే సబ్జెక్ట్ మనకు తెలియనట్టు. స్వయంగా కృష్ణా జలాల మీద రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రకటన చేసినాక ఇంకా మాట్లాడేంది అధ్యక్ష. దయచేసి అధ్యక్ష మీకు చేతులు తేడి దండం పెడుతున్న అధ్యక్ష, వాళ్ళు మాట్లాడే మాటలకు వాళ్ళు మాట్లాడే ధోరణికి ఒకసారి ఆలోచన చేసి టైం కూడా సరిగా ఇచ్చే విషయంలో కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మా ప్రాంతానికి సంబంధించిన ధర్మపురి నియోజకవర్గ విషయంలో పట్ల ఈ యొక్క కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ అన్ని విధాలు మా కరీంనగర్ జిల్లాలో చేసినటువంటి అన్యాయాన్ని కూడా మీ టైం ఇచ్చిన చెప్తామన్న విషయాన్ని మనవి.